నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE దేశంలో ఇటీవల కాలంలో, ఇటీవలి రోజులలో మనం చూసుకుంటే భారీ వర్షాలు కురిశాయి. రంజాన్ మాసం ప్రారంభమైన తర్వాత UAE వాతావరణ శాఖ UAE ప్రజలకు శుభవార్త చెప్పింది. రంజాన్ మాసం యూఏఈలో ప్రారంభమైన తర్వాత National Emergency Crisis and Disaster Management Authority యూఏఈలోని ప్రజలకు శుభవార్త తెలిపింది. దేశంలోని కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షపాతం నమోదవుతుందని చెప్పి వెల్లడించింది. కాగా తీవ్రమైన వాతావరణ పరిస్థితులు తిరిగి రావని చెప్పి ప్రజలు భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి అధికారులు వెల్లడించారు. ఎన్సీఎంలో వాతావరణ నిపుణుడు డాక్టర్ అహ్మద్ అబీబ్ గారు మాట్లాడుతూ ప్రస్తుత ఉష్ణోగ్రత పెరుగుదల ఉందని చెప్పి వాయువ్య గాలుల ప్రభావం వల్ల ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయని చెప్పి ఆకాశం మేఘావృతమై ఉండి పాక్షికంగా ఉన్న వాతావరణ పరిస్థితులు ప్రత్యేకించి UAE ఉత్తర ప్రాంతాలలో తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. రంజాన్ మాసంలో మనం చూసుకుంటే యూఏఈలో భారీ వర్షాలు కురిస్తే గాని చాలా మంది ఉపవాసం చేస్తూ ఉన్న ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం తీవ్రమైన వాతావరణ పరిస్థితులు తిరిగి రావని చెప్పి ప్రకటించిన తర్వాత యూఏఈలోని ప్రజలంతా ఆనందంగా ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.